దేవుడి విగ్రహాలు తళతళ మెరిసిపోతూ అందంగా రావాలి అంటే నేను ఇక్కడ చూపిస్తున్న సిల్వర్ క్లీన్ చేసే సిల్వర్ షైన్ అనే బాటిల్ని వాడచ్చు. ఇదే కాదు, ఇలాంటివి చాలా బ్రాండ్స్ ఉంటాయి. మనకి ఏది నచ్చితే అది ఆన్లైన్లో నొక్కితే సిల్వర్ షైనింగ్ లిక్విడ్స్ అని నొక్కితే వస్తుంది. నొక్కి మనకి ఏది నచ్చితే అది ట్రై చేయొచ్చు. కానీ ఇది మాత్రం ఎక్కువ యూజ్ చేయకండి. ఫస్ట్ దాన్ని మనం ఏం చేయాలి అంటే బాటిల్ని మూత ఓపెన్ చేసి, ఇది యాసిడ్ రూపంలో ఉంటుంది కాబట్టి మనం చేయితో టచ్ చేయొద్దండి. ప్లాస్టిక్ బౌల్స్లోనే పోయాలి. అక్కడ ఇన్స్ట్రక్షన్స్ రాసుంటాయి నీట్గా. ప్లాస్టిక్ దాంట్లో పోసిన తర్వాత మనము ఏ విగ్రహాలని శుభ్రపరచుకోదలుచుకున్నామో ఆ విగ్రహాలని జస్ట్ చూడండి, జస్ట్ దాంట్లో ఇట్లా పెట్టడమే. డిప్ చేసి స్పూన్తో అన్ని సైడ్స్కి అటు ఇటు ఇటు అటు అన్నీ కదిలిస్తూ ఉంటే అన్ని సైడ్స్ నీట్గా క్లీన్ అయిపోయి మనకి మంచిగా విగ్రహం కొత్తది బయట మనము షాప్లో వెళ్ళి ఎలా అయితే కొనుక్కొచ్చుకున్నప్పుడు ఎంత షైనీగా ఉందో అంతే షైనీగా తయారవుతుంది. కానీ ఇది రెగ్యులర్ వేలో వాడకండి, ఎప్పుడైనా ఒక 6 మంత్స్కి ఒకసారి అలా వాడుకోండి. మనము దేవుడి విగ్రహాలను శుభ్రపరచుకోవటాన్ని పులికాపు, తిరుమంజనం ఇలా పిలుస్తాం కదండి. ఈ పులికాపు తిరుమంజనము చేసిన ప్రతిసారి ఈ లిక్విడ్ని వాడకండి. మామూలుగా మనము చింతపండు, సబీనా, పీతాంబరి ఇలాంటివి అన్నీ చేసుకుంటాం కదా, వాడతాం కదా, వాటితోనే చేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను, ఇది కరెక్ట్గా కింద పార్ట్ మునిగింది. ఆ కింద పార్ట్ ఏమైపోయింది, షైనీగా అయింది. పైన పార్ట్ కొంచెం మనం వాడి వాడి ఉంటాం కదా, మామూలుగానే ఉంది. అందుకని మీకు చూపెట్టడానికని అలా చూపెట్టాను అనమాట. ఇలా మనము దేవుడి విగ్రహాలే కాదు, వెండి వస్తువులు ఏదైనా సరే మనము క్లీన్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి మనము క్లీన్ చేసేసుకున్న తర్వాత ఆ సొల్యూషన్ని మనం వేస్ట్గా పడేయాల్సిన అవసరం లేదు. తిరిగి అదే బాటిల్లో పోసేసుకుంటే మనం మళ్ళీ యూజ్ చేసుకోవడానికి ఉంటుంది. ఇది ఒకసారి కొనుక్కుంటే చాలా ఇయర్స్ వరకు వాడచ్చు, దాని పవర్ ఏమీ అంత తగ్గిపోదు. ఇలా షైనింగ్ లిక్విడ్లో ఉంచి క్లీన్ చేసుకున్న విగ్రహాలని కానీ గిన్నెల్ని కానీ ఏవైనా సరే మళ్ళీ మనం ఒకసారి పీతాంబరితో అట్లా మనం వేటిలతో క్లీన్ చేసుకుంటామో వాటిలతో ఒక్కసారి రిటర్న్ క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాతే వాటిని తిరిగి మనం ఉపయోగించుకోవాలి. సాధారణంగా పులికాపు లేక తిరుమంజనం మనము మంగళవారం, శుక్రవారం చేయకూడదు. మిగిలిన ఏ రోజుల్లో అయినా పర్వాలేదు. ఇంకా ఏకాదశి, ద్వాదశి రోజుల్లో కూడా చేయకూడదు. ఇంకా అమావాస్య రోజు కూడా చేయకూడదు. కౌంట్ చేయండి, మనకి మంగళవారం, శుక్రవారాలు మనకి నెలలో 8 రోజులు పోతాయి. ఏకాదశి, ద్వాదశులు 2 వస్తాయి. సో 8 + 4 12 పోతాయి. ఇంకా అమావాస్య 13. ఈ 13 రోజులు కాకుండా మిగిలిన రోజుల్లో ఎప్పుడైనా ట్రై చేయొచ్చు. ఇంకా మన ఇంట్లో వేరే పద్ధతులు ఏమన్నా ఉంటే ఈరోజే పర్టికులర్గా క్లీన్ చేయాలి, ఈరోజే పెరుమాళ్ళకి తిరుమంజనం చేయాలి అన్న రూల్స్ ఏమన్నా ఉంటే ఆ ప్రకారమే చేసుకోవచ్చు. కొంతమంది ఇట్లా పులికాపు అయిన తర్వాత పంచామృతాలతో అభిషేకం చేసుకుంటారు. నేను ఇప్పుడు అదే చూపిస్తున్నాను. తరువాత గంధం, కుంకుమ బొట్లు పెట్టుకోవడమే. సింపుల్గా షైనింగ్ చేసే లిక్విడ్ గురించి చూసారు కదా. Thanks for watching. Please subscribe.